అవు పంతులు, నువ్వు Ramayanam మహాభారతము ఈ ఎల్లమ్మ నాటకాలు ఆడిపిస్తావంట కదా?
ఆడిపించుడు ఏందప్ప, పుస్తకం ఉంటాయి, అవి పాటలు నేర్పుడు, ఏదో మధ్యలో కొడతాం, పాటలు రావాలకు రాగాలు చెప్తాం జరగ అంతే. ఇంక దాంట్లో ఏముంటుంది? అదే
కానీ ముంగట నువ్వే చేస్తావంటగా.
లింగము. ఇప్పుడు మనం ఆట నేర్పినంత మాత్రాన, వేషాలు వేసినంత మాత్రాన, మనం ప్రదర్శనలు ఇచ్చిన అంత మాత్రాన అన్ని తెలుస్తాయని తెలియాలని ఏం లేదు. సాధ్యమైనంత మట్టుకు నువ్వు దోస్తు అడిగి అంటున్నావు కదా, సాధ్యమైనంత మట్టుకు ఆయనకి నీకు తెలియకపోతే అడిగి చూడు, వస్తే చెబుదాం, లేకుంటే లేదు.
అవును.
దాంట్లో ఏమున్నది? ఏమన్నాడు, ఏమడిగాడు చెప్పు, అడుగు.
ఇప్పుడు Ravanasura ఉన్నాడు కదా, ఆయన Ravana బ్రహ్మ అంటారు ఆయనకు, మళ్ళీ రాక్షసులకు రాజు అంటారు. అసలు ఆయన రాక్షసుడా బ్రహ్మనా, అసలు ఏంది?
అంటే Ravana బ్రాహ్మణుడా లేకుంటే రాక్షసుడా అని ఇది నేను చెప్పగలుగుతలే. నేను ఈ విషయం గురించి యాక్చువల్గా ఒక వీడియోని తీద్దాం అనుకున్న, ఒక Shorts, కానీ నువ్వు అడిగినావు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను. నిజంగా Ravana బ్రహ్మ, Ravana బ్రహ్మ అంటారు. ఎట్లా అంటే చెప్తున్నాను, Ravana యొక్క తండ్రి ఎవరు? విశ్రవసు బ్రహ్మ. అతని తండ్రి ఎవరు? పులస్త్య బ్రహ్మ. అతని తండ్రి ఎవరు? సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ, అంటే బ్రహ్మదేవుడు. అంటే బ్రహ్మదేవుని కొడుకు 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 అన్నమాట Ravana. కనుక అతని వంశం మొత్తము బ్రాహ్మణులే ఉన్నారు. కనుక Ravana బ్రాహ్మణుడు అనగలిగేటువంటి సందేహం లేదు. అయితే ఇంకొక కోణంలో ఆలోచిస్తే మరి రాక్షస రాజు ఎలా అయిందని నువ్వు అడుగుతున్నావు, ఇదే కదా నీ క్వశ్చన్. అయితే చెప్తున్నాను, Ravana తల్లి పేరు ఏం తెలుసా? కైకసి. Ravana తల్లి పేరు కైకసి. మరి ఆ కైకసి ఎవరి కూతురో తెలుసా? రాక్షస రాజు అయినటువంటి సుమాలి యొక్క కూతురు. కనుక కేకసి యొక్క వంశం ఏది? రాక్షస వంశం. కనుక ఆ విశ్రవసు ఏమో బ్రాహ్మణుడు, ఈ కేకసి ఏమో రాక్షస స్త్రీ. వారిద్దరికి పుట్టినవాడు ఇటు Ravana. కనుక అప్పుడప్పుడు బ్రాహ్మణ లక్షణాలు కూడా ఉంటాయి ఈయన దగ్గర, అప్పుడప్పుడు రాక్షస లక్షణాలు కూడా ఉంటాయి. అయితే ఎంతవరకు ఇతరు చేసిన పనులను బట్టి, వీడు చేసిన చర్యలను బట్టి ఒక్క Seetha ను అపహరించడం ఒక్కటే కాదు, అతని దృష్టిలో పడ్డ ప్రతి అందగత్తెలను కూడా వీడు చర్చిస్తాడు. అందుకే వీడు రాక్షసుడు అన్నారు. ఇకపోతే అతను కొన్ని పండిత లక్షణాలు కూడా ఉన్నాయి, అవి తన తండ్రి వంశం ద్వారా వచ్చిన లక్షణాలు కొన్ని ఉన్నాయి. కనుక ఏ రకంగా చూసినా Ravana రాక్షసుడే అంటారు. అయితే ఆ వంశము ఆడ పుట్టిన చరిత్ర అనే చెప్పగలిగిన, అర్థమైందా? దీన్ని బట్టి Ravana ఎటువంటి పనులు చేసిండో, ఈ ఆడు ఎటువంటి వాడు, ఆడు బ్రాహ్మణుడా రాక్షసుడా, మీరే చూసేటోళ్ళు డిసైడ్ చేసుకోవాలి.